నేరెళ్ల సంఘటన జరిగి దాదాపు 9 సంవత్సరాలు గడుస్తుంది. 9 సంవత్సరాల నుంచి బాధిత కుటుంబాలందరం కలిసి నిరంతరం పోరాటం చేస్తూనే ఉన్నాం, మాకు న్యాయం జరగాలని చెప్పేసి. ఇప్పుడు నిన్న కవితక్క స్టేట్మెంట్ మేము చూడడం జరిగింది. కవితక్క స్వయంగా చెప్పింది, నేరెళ్ల సంఘటనకు కేటీఆర్కి ఎటువంటి సంబంధం లేదు, మొత్తం చేసింది సంతోష్ రావు అని చెప్పేసి కవితక్క స్వయంగా మాజీ ముఖ్యమంత్రి కూతురు స్వయంగా చెప్పింది. కాబట్టి ఆమె ఇచ్చిన స్టేట్మెంట్ మా కేసుకు చాలా బలాన్ని చేకూరుస్తుంది. గతంలో మేము గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మేము అనేక రకాల పోరాటాలు చేసినాము, మాకు న్యాయం జరగాలని చెప్పేసి నానా రకాల పోరాటాలు చేసినా అక్కడ మాకు న్యాయం జరగలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మాకు ఎలక్షన్ ప్రచారంలో ముఖ్యమంత్రి గారు స్వయంగా రేవంత్ రెడ్డి గారు వచ్చి మాకు హామీ ఇచ్చారు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే బాధిత కుటుంబాలను ఆదుకుంటాము, ఎవరైతే మీపై దాడి చేసారో విశ్వజిత్ కంపాటి ఐపీఎస్ పైన, ఎస్ఐ రవీందర్ పైన, ఇతర పోలీస్ సిబ్బంది పైన చట్టపరమైన చర్యలు తీసుకుని బాధిత కుటుంబాలందరినీ ఆదుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది. మేము 1 ఇయర్ బ్యాక్ ముఖ్యమంత్రి గారిని కూడా కలిసిన వాళ్ళు అదే హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కవితకి ఇచ్చిన స్టేట్మెంట్ని ఆధారంగా చేసుకుని ఈరోజు మేము మా తంగళ్ళపల్లి మండల పోలీస్ స్టేషన్కి పోయి సంతోష్ రావు పైన, అదేవిధంగా మమ్మల్ని మాపై దాడి చేసిన విశ్వజిత్ కంపాటి పైన, రవీందర్ పైన, ఇతర పోలీస్ సిబ్బంది పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ప్రకారం వాళ్ళ చట్టపరమైన చర్యలు తీసుకొని మా మీద ఉన్న అక్రమ కేసులు ఎత్తేసి బాధిత కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాల్సిందిగా మేము అక్కడ కంప్లైంట్ ఇచ్చి రావడం జరిగింది. ప్రభుత్వానికి కూడా ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, 8 సంవత్సరాల నుంచి 8-9 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాం. దయచేసి ఇప్పటికైనా కవితక్క ఇచ్చిన స్టేట్మెంట్ను మీరు పరిగణలోకి తీసుకొని మేము ఇచ్చిన హైకోర్టులో నడుస్తున్న పిల్లునికి అది జత చేస్తూ మాకు ఆ అక్క స్టేట్మెంట్ రికార్డు చేసుకొని మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.